రేపు పంచమి తిథి వచ్చిన అద్భుతమైన రోజు. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే ఈరోజు సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర మధ్యలో ఇది వేసి ఒక దీపం వెలిగిస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. ఇక మీకు తిరగనేదే ఉండదు. వద్దన్నా డబ్బు వస్తుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లుగా మారిపోయే అవకాశాలు వస్తాయి. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తిథి. లక్ష్మీదేవికి దీపం అన్నా కూడా ఎంతో ప్రీతి. కనుక ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెట్టాలి. దీపానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉన్నది. మన సనాతన సాంప్రదాయంలో దీపానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దీపం వెలుతురును ఇవ్వటమే కాక మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపిస్తుంది. ధార్మికమైన కార్యక్రమాల్లో మనమందరము కూడా దీపాలు వెలిగిస్తాము. భారత పురాణ ఇతిహాసాల్లోనూ వేద వేదాంగాల్లోనూ దీపానికి ఉత్కృష్టమైన స్థానం ఉంది. దీపంలో మనం మొట్టమొదటిసారిగా చూసే సుగుణం కాంతే, కానీ అంతకు మించిన ఒక స్ఫూర్తిని దీపం మనకు అందిస్తుంది. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతుంది. తన నుండి మరొక దీపాన్ని వెలిగించేందుకు తప్పిస్తుంది. దీపాన్ని మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. వెలుగు సంతోషకారకం, చీకటి కష్టకారకం. జీవితం చీకటి వెలుగుల కలయిక. జ్ఞాన వెలుగుల్ని ప్రసాదించేది దీపం. అజ్ఞానానికి చిహ్నమైన తపస్సును నశింపచేసి జీవులకు వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఆరాధిస్తారు. వెలిగించటం సనాతన భారతీయ సంస్కృతి, ఆర్పటం కలుషితమైన దానవ ప్రకృతి. ఏ ఉత్సవంలోనూ దీపాలను ఆర్పరాదు, చీకటిని నింపరాదు. ప్రతి ఉత్సవంలోనూ దీపాలను వెలిగించి వెలుగును పెంచాలి, కాంతులను పంచాలి. ఇది వేదమార్గం. దీపం వెలుగుకు సాధనం, వికాసానికి సంకేతం. దీపం ఒంటరిగా కనబడుతుంది, కానీ అది ఒక వెలుగుల సైన్యం. మనిషి కూడా దీపం లాంటి వాడే. ఒంటరిగా కనిపించినా సమూహంగా మారితే ప్రపంచాన్నే వెలిగించగల శక్తి ఉన్నవాడు. అంతేకాదు, ఒకే ఒక్క దీపంతో మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏమీ లేదు, పంచమి తిథి రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఒక దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ పంచమి తిథి ఉన్న రోజు ఏమి చేసి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న కథను గురించి ఇప్పుడు మనం విందాము. కుంతీదేవి యదువంశీయుడైనటువంటి సూరసేనుని కుమార్తె.
కుంతిభోజుడి దత్తపుత్రిక. కుంతిభోజుడి ఇంటి దగ్గర పెరుగుతున్న రోజులలోనే కుంతి దుర్వాస మహర్షిని సేవించి ఆయన అనుగ్రహానికి పాత్రురాలయ్యింది. అప్పుడు ఆయన ఆమెకు ఒక మంత్రం ఉపదేశించి ఆ మంత్ర జపంతో ఏ దేవతను ఆహ్వానిస్తే ఆ దైవం వచ్చి సంతానాన్ని అనుగ్రహిస్తాడని చెప్తాడు. మంత్ర మహిమను పరీక్షించాలన్న చాపల్యంతో కుంతి ఆ మంత్రం జపించి సూర్యుణ్ణి ఆహ్వానించింది. సూర్యుడు దివ్య తేజస్సుతో ఆమె ఎదుట సాక్షాత్కరించాడు. కుంతి భయపడిపోయింది. స్వామి, నన్ను మన్నించండి. ఆకతాయితనంతో మహర్షి మంత్రప్రభావం పరీక్షిద్దామని పిలిచాను, క్షమించి మీరు వెళ్ళిపోండి అంది. సూర్యుడు నవ్వి, కుమారి, మంత్రశక్తి వృధా కాదు, నువ్వేమీ భయపడకు. నా వల్ల కలిగే కుమారుడు సహజ కవచ కుండల శోభితుడై మహాదాతగా తేజ శౌర్య గాంభీర్య ధైర్యాలలో తనకు తానే సాటిగా ప్రఖ్యాతుడవుతాడు అంటూ కుంతిని సమీపించాడు. ఫలితంగా ఆమెకు ఒక కుమారుడు కలిగాడు. అతనే కర్ణుడు. కన్యత్వానికి ఆపద వాటిల్లుతుందన్న భయంతో కుంతి ఆ పసివాణ్ణి గంగలో విడిచింది. నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఆ బాలుణ్ణి అతిరథుడనే ఒక సూతుడు, అతని భార్య రాధ పెంచి పెద్దవాణ్ణి చేశారు. ఊహ తెలిసిన దగ్గర్నుంచి ఎవరు ఏది దానం అడిగినా లేదనకుండా ఆ బాలుడు సంతృప్తిపరిచి పంపుతున్నాడు. కర్ణుడి దానగుణం జగత్ ప్రఖ్యాతిగాంచింది. ఈ సూర్యపుత్రుడి వల్ల తన కుమారుడైన అర్జునుడికి ముందు ముందు ఆపద రాబోతుందని గ్రహించిన దేవేంద్రుడు ఒకనాడు పేద బ్రాహ్మణుడి వేషంలో కర్ణుడి దగ్గరకు వెళ్ళి అతడి కవచ కుండలాలు దానం ఇవ్వమని అర్థిస్తాడు. ఇలాంటి మోసమేదో కలుగుతుందని లేదా జరుగుతుందని గ్రహించిన సూర్యుడు దేవేంద్రుడు విప్రరూపంలో వచ్చి నీ కవచకుండలాలు ఇమ్మంటాడు, అవి మాత్రం ఇవ్వకు అని కుమారుణ్ణి ముందుగానే హెచ్చరించాడు. కానీ సహజ దానశీలి అయినటువంటి కర్ణుడు తన ప్రత్యర్థి అర్జునుడికి మేలు జరుగుతుందని తెలిసినప్పటికీ జంకలేదు. వెంటనే కత్తితో కోసి తన కవచాన్ని కుండలాల్ని ఇచ్చేశాడు. దేవేంద్రుడు దిగ్భ్రాంతి చెంది వరం కోరుకోమనగా ఆ పసివాడు, దేవరాజా, ఎంతటి శత్రువులనైనా సరే అవలీలగా చంపగల మీ శక్తి ఆయుధాన్ని అనుగ్రహించండి అని అడిగాడు. అలాగే తీసుకో, కానీ ఒక్క మాట, యుద్ధంలో నీవీ శక్తిని ప్రయోగిస్తే ఎటువంటి వాడినైనా సరే ఇది సంహరిస్తుంది, అయితే ఒక్కడిని మాత్రమే చంపుతుంది. మరుక్షణం మళ్ళీ ఈ ఆయుధం నా దగ్గరకు వచ్చేస్తుంది అని చెప్పి ఇంద్రుడు అంతర్ధానమయ్యాడు. ఇలా ఉండగా దుర్యోధన సోదరులకు పాండవులకు ద్రోణాచార్యుల వారు ఒకనాడు ధనుర్విద్యలో పోటీలు నిర్వహించారు. ఆ పోటీలు చూడడానికి హస్తినాపురంలోని జనమంతా కూడా వచ్చారు.
అందరిలోకి అర్జునుడు చూపిన ధనుర్విద్యా కౌశల్యం ప్రేక్షకులను అమితంగా ఆకర్షించింది. ద్రోణుడు ప్రియ శిష్యుణ్ణి గాఢాలింగనం చేసుకున్నాడు. దుర్యోధనుడు ఓర్వలేకపోయాడు. ఇంతలో కర్ణుడు మత్తగజంలా అడుగులు వేస్తూ సభా మాధ్యమానికి వచ్చి, అర్జున, ఈ పాటి విద్యలు నేను ప్రదర్శించగలను. కావాలంటే అంతకంటే గొప్ప విద్యలు కూడా చేసి చూపిస్తాను. ధైర్యముంటే ముందుకురా అని సవాలు చేశాడు. ఆ మాటలు వినగానే నిశ్చేష్టులయ్యారు ప్రేక్షకులు. అసూయతో రగిలిపోతున్న దుర్యోధనుడి మనసు మాత్రం ఆనందంతో పరవళ్లు తొక్కింది. ద్రోణుడు కర్ణుణ్ణి చూసి, నాయన, ద్వంద్వ యుద్ధానికి దిగేవారి కుల శీలాలు సమానం కావాలి. అర్జునుడు పాండురాజు నందనుడు, కుంతి కుమారుడు, కురువంశీయుడు. మరి నువ్వు ఏ రాజవంశానికి చెందినవాడవో, నీ తల్లిదండ్రులు ఎవరో చెప్పి ముందుకురా. కులం కులాచారం తెలియందే రాజకుమారులు సమయుద్ధం చెయ్యరు అని అన్నాడు. ఆ మాటలు వినగానే కర్ణుడు తలవాల్చుకున్నాడు. అప్పుడు దుర్యోధనుడు లేచి, ఆచార్య, మీరు ఆదేశించినట్టు కర్ణుడు రాజైతే తప్ప అర్జునుడితో యుద్ధానికి దిగడానికి అవకాశం లేకపోతే ఈ క్షణమే కర్ణుణ్ణి నేను రాజును చేస్తాను అని ప్రకటన చేశాడు. ఆ వెంటనే పవిత్ర జలాలు, రత్న కిరీటం, కనకాంగద కేయూరాలు, వడ్డానాలు, రత్నహారాలు తెప్పించి కర్ణుణ్ణి అంగరాజ్యానికి ప్రభువుని చేశాడు. సంతోషం పట్టలేక కర్ణుడు, సుయోధన చక్రవర్తిని హత్తుకుని ఈ జీవితాన్ని మీకు అంకితం చేస్తూ ఉన్నాను. మీ ఆజ్ఞ నాకు ఎల్లవేళలా శిరోధార్యం అని వినయంగా అన్నాడు. కొడుకు రాజైన సంగతి తెలుసుకుని సూదుడు వచ్చాడక్కడికి. కర్ణుడు సింహాసనం దిగివచ్చి పితృభక్తితో నమస్కరించాడు. భీమసేనుడు అది చూసి హేళనగా, ఓస్, నువ్వు సూత్రపుత్రుడివా? ఇంకేం, కొరడా చేతబట్టి గుర్రాలు తోలుకో, అర్జునుడితో యుద్ధమేం చేస్తావు అన్నాడు. సభలో కలకలం బయలుదేరింది. సూర్యాస్తమయం కావటంతో వెలుతురు కూడా తగ్గింది. ఆనాటికి విద్యా ప్రదర్శన కూడా ఆగింది. కర్ణుడి చెయ్యి పుచ్చుకొని దుర్యోధనుడు నిష్క్రమించాడు. ఇక వీడియోలోకి వస్తే, పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి కనుక ఈరోజు ఆడవారందరూ కూడా తోచిన విధంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెడితే చాలు. ఒక్క రోజులోనే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు.
మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏమీ లేదు. ఈ పంచమి తిథి ఉన్న రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఆడవారు చక్కగా స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కుని అమ్మవారి ఫోటో ముందు ఒక తమలపాకును కానీ ఒక రావి ఆకును కానీ వెయ్యండి. ఆ ఆకు మీద పసుపుతో ఓం గుర్తును వేయండి. ఆ తర్వాత ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టండి. మీ దగ్గర మట్టి ప్రమిద లేకపోతే మీరు ఎప్పుడూ కూడా ఏ ప్రమిదతో అయితే దీపారాధన చేస్తారో ఆ ప్రమిదలోనే ఆకు మీద దీపం పెట్టండి. తర్వాత ఈ ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నూనెను పోసి మూడు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అలా దీపం వెలిగించిన తర్వాత వెలుగుతున్న దీపంలో అంటే దీపపు నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కూడా వేయండి. పంచమి రోజు ప్రత్యేకంగా దాల్చిన చెక్క పొడిని వేసి దీపం వెలిగించినట్లయితే పరిపూర్ణంగా లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యంతో మీ ఇల్లంతా వెలిగిపోతుంది. కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా పోతాయి. తిరిగిలేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఎంతో పవిత్రమైన పంచమి తిథి ఉన్న రోజున సాయంత్రం సంధ్యా సమయంలో సింపుల్గా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. రేపు సోమవారం పంచమి, శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. నిద్ర లేవగానే ఈ చిన్న పనిని చేస్తే చాలు, శివుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఉంటుంది. ఈ పరిహారం రేపు పంచమి తిథి వచ్చిన సోమవారం చేయటం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. అంతేకాదు, వరదలాగా డబ్బు మీ ఇంటికి వస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి రేపు సోమవారం పంచమి తిథి రోజున నిద్రలేచిన వెంటనే ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనందరికీ ఎన్నో రకాల బాధలు ఉంటాయి. అందులో కొన్ని చెప్పుకోలేని బాధలు కూడా ఉంటాయి. మనకు ఏ కష్టం వచ్చినా కుటుంబ సభ్యులతో పంచుకుంటూ ఉంటాము. కానీ కుటుంబంలోనే సమస్యలు ఉంటే ఎవరితోనూ చెప్పుకోలేకపోతాము. దీనివల్ల ఒత్తిడి పెరిగిపోతుంది, ఆలోచనలు కూడా పెరిగిపోతాయి. కుటుంబంలోని సమస్యలు ఒక మనిషిని చిన్నాభిన్నం చేస్తాయి. పనిపై కూడా శ్రద్ధ పెట్టలేరు. వీటితో పాటు ఆర్థిక పరంగా కూడా సమస్యలు చెలరేగుతూ ఉంటాయి. ఇలా కుటుంబ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు మనిషి యొక్క జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తూ ఉన్నాయి. ఒకవేళ మీ కుటుంబంలో కూడా అనుకోని సమస్యలు చెలరేగుతూ ఉన్నాయి, ఆర్థిక పరంగా ఎంత ఎదగాలి అనుకున్నా ఎదగలేకపోతూ ఉన్నాము అనుకునేవారు రేపు సోమవారం నిద్రలేచిన వెంటనే ఈ చిన్న పరిహారాన్ని చెయ్యండి. కుటుంబ పరంగా ఉన్న ఇబ్బందులు, ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంటిలో ఉన్న అలక్ష్మి కూడా బయటకు వెళ్ళిపోతుంది.
లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. ఈ పరిహారం చేసినంత మాత్రాన మా కష్టాలు పోతాయా అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే అసలు మీకు కష్టాలే ఉండవు కదా. దీనితో పాటు ఈ పరిహారం సోమవారం చేస్తూ ఉన్నాం కాబట్టి శివుని అనుగ్రహం కూడా మీ ఇంటిపై ఉంటుంది. శివుని అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటే మీకు ఉన్న రకరకాల కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అంతేకాదు, మీ కుటుంబంలోని సభ్యులందరికీ ఏ కష్టం రాకుండా ఆ శివయ్య చూసుకుంటారు. ఈ పరిహారం చేయటం వల్ల మీ కుటుంబంలో ఉన్న గొడవలు తగ్గుతాయి. ఒకరి పట్ల ఒకరికి ప్రేమానురాగాలు పెరుగుతాయి. చేపట్టిన పనులలో విజయం కలుగుతుంది. ఆర్థిక పరంగా ఎదగడానికి ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారంతో పాటు కొన్ని నియమాలు కూడా పాటిస్తేనే లక్ష్మీదేవి మీ ఇంటిలో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు ఏ పరిహారం చేయాలని అనుకున్నా ముందుగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత మీరు కూడా శుభ్రంగా తయారవ్వాలి. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు అంత ఎక్కువగా పొందుతారు. ముఖ్యంగా ఆడవారు ఉదయం లేచిన వెంటనే ముందుగా ముఖం కడుక్కోవాలి. బ్రష్ చేయకపోయినా ముఖం కడుక్కోవాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఏ ఇల్లాలైతే పాచిముఖంతో ఇల్లు తుడవటము, వంట చేయటం చేస్తుందో ఆ ఇంట్లో అస్సలు లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి మీరు ఈ పరిహారం చేసే రోజున నిద్రలేచిన తర్వాత ముఖం కడుక్కొని పరిహారం మొదలు పెట్టండి. మరి ఈ పరిహారం చేయడానికి కావలసినవి ఏమిటో, ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం పంచమి రోజు నిద్రలేచి ముఖం కడుక్కొని ఇంటి ప్రధాన గుమ్మాన్ని శుభ్రపరచుకోవాలి. అంటే గుమ్మం దగ్గర ఎటువంటి చెత్త లేకుండా శుభ్రంగా ఊడ్చేయండి. కడక్కండి, జస్ట్ ఊడవండి చాలు. ఇలా గుమ్మం దగ్గర అంతా శుభ్రం చేసుకున్న తర్వాత చేతులను శుభ్రంగా కడుక్కోండి. ఆ తర్వాత రెండు బిర్యానీ ఆకులను ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే రెండు లవంగాలు కూడా ప్లేట్లోకి తీసుకోండి. బిర్యానీ ఆకులు మరియు లవంగాలు మన ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి. ఈ రెండు పదార్థాలతో పరిహారం చేయటం వల్ల ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. వీటిని తీసుకున్న తర్వాత రెండు ప్రమిదలను, వాటితో పాటుగా నాలుగు లవంగాలను తీసుకోండి. ముందుగా రెండు ప్రమిదలను శుభ్రంగా తుడవండి. ఆ తర్వాత ఒక్కో ప్రమిదలో ఒక్కో బిర్యానీ ఆకు, లవంగం వెయ్యండి. వాటిపై రెండేసి కర్పూరాలను పెట్టండి. హారతికి ఇచ్చే కర్పూరం బిళ్ళలను ఈ పరిహారంలో వాడినా పర్వాలేదు, బయట నుంచి తెచ్చుకున్నా పర్వాలేదు. ఇక వీటన్నిటినీ అగ్గిపుల్లతో కాల్చండి. కాల్చే ముందు మీకు ఉన్న సమస్య ఏమిటో, ఈ పరిహారం దేనికోసం చేస్తున్నారో మీ ఇష్ట దైవానికి చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత ప్రమిదలో వేసిన వాటిని కాల్చండి.
ఇలా కాల్చటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. వీటి నుండి వచ్చిన పొగ వల్ల మీ ఇల్లు ప్రశాంతముగా మారుతుంది. మీ ఇంటిలో ఉన్న ప్రతికూల శక్తి వెళ్ళిపోయి సానుకూల శక్తి అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ పరిహారం ఆడవారు చేసిన మగవారు చేసిన నిద్రలేచిన వెంటనే, అది కూడా సోమవారమే చేయాలి. అలాగే ముఖం కడుక్కొని చేయాలి. మీరు ఏ పరిహారం చేసినా నియమనిష్టలతో చేయాలి. అలాగే మీరు కూడా శుభ్రంగా ఉండాలి. మగవారికి ఏ అడ్డంకులు ఉండవు కాబట్టి వారు ఎలాగైనా చేయవచ్చు. కానీ ఆడవారికి కొన్ని అడ్డంకులు ఉంటాయి కాబట్టి ఇంటిలో వాళ్ళందరూ బాగానే ఉన్నారు అంటే ఎలాంటి మైలు లేదు అనుకునేవారు ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారానికి ఇల్లు, ఇంటిలోని సభ్యులు అందరూ కూడా శుభ్రంగా ఉండాలి. ఇక అవి పూర్తిగా కాలిపోయిన తర్వాత అందులో వచ్చే పొడిని పారే నీటిలో వేసేయండి. సైడ్ డ్రైనేజ్లో అయినా సరే వేయవచ్చు. అలా వేసేసి గుమ్మాన్ని శుభ్రం చేసుకోండి. గుమ్మానికి పసుపు, కుంకుమ, బొట్లు పెట్టండి. ఇంటి ముందు ముగ్గులు వేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. అదృష్టం మీ ఇంటిలో అడుగు పెట్టాలి అంటే ఈ పరిహారం పూర్తి చేసిన తర్వాత గుమ్మాన్ని శుభ్రం చేసి మీరు స్నానం చేసిన తర్వాత శివుడికి పూజ చేయండి. లేదా లక్ష్మీదేవికి అయినా సరే పూజ చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసినందుకు ఫలితం ఇవ్వమని మనస్ఫూర్తిగా కోరుకోండి. పరిహారం చేసిన తర్వాత మీరు ఇంటిని ఖచ్చితంగా శుభ్రం చేయాలని పండితులు చెప్తూ ఉన్నారు. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంటిలో శాశ్వతంగా ఉండాలి అంటే మీ ఇంటి ప్రధాన గుమ్మాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. వారానికి రెండు సార్లు అయినా సరే గుమ్మానికి పూజలు చేయాలి. మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించాలి అన్నా, ఇంటి నుండి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోవాలన్నా ప్రధాన ద్వారం నుండే జరుగుతుంది. కాబట్టి మనం మన ఇంటి ప్రధాన గుమ్మాన్ని ఎంత శుభ్రంగా చూసుకుంటే మనకే అంత మంచిది. లక్ష్మీదేవి కూడా ప్రసన్నం చెందుతుంది. వీటిని రేపు సోమవారం నిద్రలేవగానే కాల్చడం వల్ల మీ కుటుంబంలో ఉన్న గొడవలు కూడా తగ్గిపోతాయి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ఉంటారు. రేపు సోమవారం ఉదయం నిద్రలేవగానే మాకు చాలా పనులు ఉంటాయి, మాది చాలా బిజీ లైఫ్ అనుకునేవారు ఈ పరిహారం రేపు సోమవారం సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత అయినా సరే చేసుకోవచ్చు అని పండితులు చెప్తూ ఉన్నారు. సూర్యోదయం ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ గుమ్మం దగ్గర వీటిని వెలిగిస్తే లక్ష్మీదేవి కటాక్షం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఆర్థిక పరంగా ఉన్న సమస్యలు, కుటుంబంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కూడా మీ జీవితంలో ఆనందము, శ్రేయస్సు, సంపదలను కావాలని కోరుకుంటే రేపు సోమవారం పంచమి తిథి రోజు నిద్రలేచిన వెంటనే ఈ చిన్న పనిని చేయండి. మీ జీవితంలో కోల్పోయినవి అన్నీ కూడా తిరిగి పొందుకుంటారు. ఒకవేళ ఉదయం వీలు కాని వారు ఈ పరిహారాన్ని ఆ రోజు సాయంత్రం చేసిన ఫలితం దక్కుతుంది. కానీ నిద్రలేచిన వెంటనే చేసిన దానికి చాలా త్వరగా ఫలితం అనేది దక్కుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి వీలైన వారు సోమవారం పంచమి తిథి రోజు ఉదయమే నిద్రలేచిన వెంటనే ఈ పరిహారాన్ని చేయండి. ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. ఆనందంగా మీ కుటుంబంతో జీవించండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను పొందండి.